సో డే ఫ్రెండ్స్, మిత్రులందరికీ స్వాగతం. ముఖ్యంగా ఏపీడిఎస్సికి సంబంధించి తెలంగాణకెళ్ళి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అనేది చాలామంది అప్లై చేస్తున్నారు, కానీ కొందరికి అనుమానాలు ఉన్నాయి. సో అప్లై చేసుకోవచ్చు తప్పనిసరిగా. ఈరోజు వచ్చిన మార్నింగ్ న్యూస్ ప్రకారం ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికెట్స్ అప్లోడ్ చేస్తే ఏదో బ్లాంక్ వస్తుందని చెప్పారు, కానీ అది రెక్టిఫై అయిందట. ఈరోజే మార్నింగ్ డిఎడ్ బిఎడ్ అసోసియేషన్ మిత్రులు రామ్మోహన్ గారు కాల్ చేస్తే చెప్పారు, సార్ ఇట్లా రెక్టిఫై అయినట్టు నాకు మెసేజ్ వచ్చింది ఈరోజు మార్నింగ్కి వెళ్ళి. అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేస్తే ఇంతకుముందు బ్లాంక్ వచ్చేదట, కానీ అది ఒకటి రెక్టిఫై జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదే రకంగా తీసుకున్నట్టయితే ఏపీడిఎస్సికి వెళ్ళి కూడా మిత్రులు కాల్ చేస్తున్నారు. ముఖ్యంగా తీసుకున్నట్టయితే B S C M P C S mathematics, physics, computer science చేసిన మిత్రులకి ఏంటంటే మ్యాథ్స్కే వారు ఎలిజిబిలిటీ ఉంటారు. ఎంపీసీఎస్ వాళ్ళు ఫిజికల్ సైన్స్కి ఎలిజిబిలిటీ ఇవ్వలేదు మనకు. తర్వాత వారికి అప్లై చేసుకుంటే మ్యాథమెటిక్స్ అప్లై చేసుకునేటప్పుడు డిగ్రీలో సబ్జెక్ట్స్ ఏమేమి ఉన్నాయంటే మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా ఫిజికల్ సైన్స్ ఉంది, వారి కంప్యూటర్ సైన్స్ ఉంది. ఆప్షన్ లేదు ఎలా అని అడుగుతున్నారు. సో దయచేసి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటేమో మనం మెయిల్ చేయాలి, మెయిల్ చేస్తే వాళ్ళు దాన్ని రెక్టిఫై చేస్తారు, ఏది కంప్యూటర్ సైన్స్ దాన్ని పెట్టుకోవడానికి. లేదంటే మీకు దగ్గర మనకు దగ్గరగా ఉన్నట్టయితే మంగళగిరి సిఎన్డిఎస్సి ఆఫీస్కి వెళ్ళాలి. దయచేసి దానికి సంబంధించిన ఏదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తారు. మనకి ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు దయచేసి ఇక్కడే మదన పడద్దు. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళండి, ఆఫీస్కి వెళ్ళండి, వాళ్ళు రెక్టిఫై చేస్తారు. రెక్టిఫై చేసి ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తారు. మనకైతే హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి, లేదా అక్కడ హెల్ప్ లైన్ డెస్క్స్ కూడా ఉంటాయి. మీరు ఏమాత్రం అనుమానపడద్దు. తర్వాత మనకు ఇబ్బంది అవుతుంది మళ్ళీ, ఎందుకంటే ఏదన్నా ఒట్టిగానే మనం బ్లైండ్ ఫోల్డెడ్గా పోతే మాత్రం కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. ఏ డౌట్ ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా దాన్ని తెలుసుకోండి, వివరంగా మీరు అప్లై చేయాలి. అదే రకంగా తీసుకున్నట్టయితే ముఖ్యంగా ఇప్పుడు మిత్రులందరికీ ఇది టైం అనేది చాలా విలువైన టైం, మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఏపీడిఎస్సి మిత్రులు ఎవరైతే రాస్తున్నారో వారికి ఖచ్చితంగా ఇది చాలా విలువైన టైము. సో దయచేసి అప్లై చేసుకోండి. తర్వాత కేర్ఫుల్గా అప్లై చేయండి, అప్లై ఎర్లీగా చేసుకోండి. నిన్న కూడా అమ్మాయి చెప్తున్నారు, సార్ అయ్యో ఇది ఎట్లా మరి రెక్టిఫై కావాలి కదా ఎట్లా అంటే మరి సెంటర్స్ దూరం పడితే ఏమన్నా వరి కూడా అవుతున్నారు. నిజమే, అది కూడా నిజమే. అంటే లేట్గా అప్లై చేసిన కొద్దీ సెంటర్స్ మనం అనుకున్న విధంగా కాకుండా కొంచెం దూరం పడే అవకాశం ఉంటుంది. దాని గురించి వరి కాకుండా కానీ కరెక్ట్ అప్లై చేయాలి. తొందరగా అప్లై చేయాలనేది ఇంపార్టెంటే, కానీ కరెక్ట్గా అప్లై చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీ ఫోటో కానీ, సిగ్నేచర్స్ కానీ, క్యాస్ట్ కానీ, మీ నేమ్ కానీ ఎస్ఎస్సిఏ ఆధారం. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే జనరల్గా మనకి ఏంటంటే ఫాదర్ నేమ్ అనేది అథెంటిక్ అన్న విషయం మీకు తెలిసిందే. సో ఏవైనా చిన్న చిన్న ఉంటే ఇబ్బందులు ఉంటే దానికి వరి కావాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణకి వెళ్ళి మిత్రులు చాలామంది అడుగుతున్నారు, అప్లై చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో దయచేసి మీరు అప్లై చేసుకోండి. ఎవరైనా కూడా అంటే ఏపీ మిత్రులు కానీ మీకు దేనికి ఎలిజిబిలిటీ ఉంటే దాన్ని ఖచ్చితంగా అప్లై చేయండి. అంటే ఉదాహరణగా ఫర్ ఎగ్జాంపుల్ ఎంఎస్సి ఫిజిక్స్ అయింది తర్వాత, కానీ ఇక్కడ కొందరు మిత్రులకి ఏముందంటే ఎంపీసీఎస్. సో వారికి ఎలిజిబిలిటీ ఏముంది అంటే మీకు తెలిసిందే, మ్యాథ్స్ ఉంది ఎలిజిబిలిటీ, కానీ పీజీటీ ఫిజిక్స్ ఎలిజిబులే, పీజీటీ ఫిజికల్ సైన్స్ కూడా గురుకులాల్లో కూడా మనకి ఇచ్చాడు, ఎలిజిబిలిటీ ఇచ్చాడు. సో దయచేసి అట్లా క్లియర్గా చదువుకోండి. ఎలిజిబిలిటీ గురుకులాలకు వేరే ఉంది నోటిఫికేషన్. అదేవిధంగా తీసుకున్నట్టయితే మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్ వేరువేరుగా ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. నా phone number double nine four nine zero three eight six three eight. అదేవిధంగా తెలంగాణ మిత్రులు కొందరు డౌట్ఫుల్గా అడుగుతున్నారు, సార్ మేము అప్లై చేయొచ్చా, అప్లై చేయమంటారా అని కూడా. దయచేసి అప్లై చేయండి. అప్లై చేయడం వల్ల మెయిన్గా లాభం ఏంటి అంటే మనకు ఒకసారి ప్రాక్టీస్ అవుతుంది. ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు డిఎస్సి ఇప్పుడు ఉంటుందా అంటే ఎప్పుడు ఉంటుందో ఇంకా కరెక్ట్గా మనకు తెలియ తెలియదు కదా. మనకు మీరు ఎంత రాస్తే ఆన్లైన్ ఎగ్జామ్ కదా, మీరు ప్రిపరేషన్ ఏమున్నది ఒకసారి రాయండి. ఆల్మోస్ట్ ప్యాటర్న్ దాదాపు ఒకటే ఉంది కదా. కాంటెంట్కు కాంటెంట్ ఉంది, పెడగాజీ ఉంది, సైకాలజీ ఉంది, పిఐ ఉంది, జీకే కరెంట్ అఫైర్స్ ఉంది. సో ఇది చదివినట్టయితే మనం ఎక్కడున్నాం కనీసం అనేది కాంపిటీషన్లో అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ మిత్రులకు కూడా విజ్ఞప్తి, మీరు అప్లై చేయండి, నష్టం లేదు, ఖచ్చితంగా రాయండి. రాయడం వల్ల రివిజన్ అవుతుంది, దానివల్ల మనందరికీ మీ అందరికీ మేలే జరుగుతుంది. అదేవిధంగా ఏపీడిఎస్ మిత్రులకు కూడా అందరికీ కూడా దయచేసి ఇది టైం చాలా విలువైన టైం అన్న విషయం మీకు తెలిసిందే. ఖచ్చితంగా మంచిగా content, pedagogy, psychology bike bike కొట్టండి, ఉద్యోగం మీదే. కానీ సరైన బుక్స్ చదవండి. మళ్ళొకసారి కూడా విజ్ఞప్తి, కాంటెంట్కు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవాలి. పెడగాజీకి వీలైనంత మేరకు మీరు ఏం చేయాలంటే Telugu academy, Telugu Sanskrit academy books అందుబాటులో ఉన్నాయి. పాత తెలుగు అకాడమీ బుక్స్ కంబైన్డ్ ఏపీలో తయారు చేసినవి కూడా ఉన్నాయి. ఐస్ పర్ సిలబస్ మీరు చేయాల్సిన పని సిలబస్ కాపీ డౌన్లోడ్ చేసుకోండి. ఖచ్చితంగా ఐస్ పర్ సిలబస్ టాపిక్సే చదవాలి. సో హరిజాంటల్గా చదవాల్సిందే. మామూలుగా ఎడ్జిటీ అయితే క్లాస్ వన్ టు టెన్త్ చదవాలి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే సిక్స్ టు ట్వెల్త్ వరకు చదవాల్సిందే. టాపిక్ అప్రోచ్లో వెళ్ళండి. చదివిన వెంటనే బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ దయచేసి సంపాదించుకోండి. ఒకటా రెండా మూడా నాలుగా ఏపీ డిఎస్సిలో కూడా కూడా వెబ్సైట్లో కూడా ఉన్నాయి. ఏదైతే ప్రాక్టీస్ కోసమే కాబట్టి ఎట్లొచ్చినా ఎగ్జామ్ రాయాలి, మనం ఎట్లొచ్చినా రాయాలి. సైకాలజీ చాలా స్కోరింగ్ సబ్జెక్ట్. దయచేసి నిన్న కూడా ఒక అమ్మాయి చెప్తున్నారు, సార్ సైకాలజీ నేను బైక్ బై కొడతా అంటున్నారు. అట్లనే కాంటెంట్ కూడా బైక్ బై కొట్టాలి. తర్వాత పెడగాజీ కూడా బైక్ బై కొట్టండి. అదే మరి దేన్ని నెగ్లెక్ట్ చేయకండి. జీకే కరెంట్ అఫైర్స్కి డైలీ వన్ అవర్ అట్లా ఇవ్వండి. ఏదైనా మంచి బుక్ తీసుకోండి, డైలీ పేపర్ చదువుకోండి, ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకోండి. కరెంట్ అఫైర్స్లోకి వెళ్ళి జీకే స్టాక్ జీకే కూడా మనకు వెళ్తా అన్న విషయం మీకు తెలిసిందే. So I wish you all the success అండి. మంచిగా ప్రిపేర్ కాండి. దయచేసి టైంని సద్వినియోగం చేసుకోవాలి.
టెన్షన్ పడకండి, ఉంటుంది స్లైట్ టెన్షన్, కానీ ఒక చిన్న ప్లాన్, మీకు ఏం రివిజన్ అయింది, ఇంకేం రివిజన్ చేయాలి అనేది చూసుకోండి. ఒకే దాని మీద కాన్సన్ట్రేట్ చేయకండి, కానీ మార్క్స్ బట్టి కాన్సన్ట్రేట్ చేయండి. తప్పనిసరిగా <clears throat> మీరు content very very important, pedagogy important, psychology మీరు అది డైలీ కంప్లీట్ వచ్చేటట్టు చూసుకుంటారా? లాస్ట్ టెన్ డేస్ మాత్రం మళ్ళొకసారి రివిజన్ పెట్టుకోవాల్సిందే. Thank you అండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, double nine four nine zero three eight six three eight. I wish all the success అండి. ఖచ్చితంగా జాబ్ కొట్టాలి. తప్ప తప్పనిసరిగా నేను మీతోటి మళ్ళీ ఇంటర్వ్యూస్ కూడా తీసుకుంటాను. Thank you అండి. Thank you very much.